కొంతమంది హీరోయిన్లు ఒక్కసారిగా వచ్చి వెంటనే మళ్లీ మాయమైపోతారు. విలేజ్లో వినాయకుడు, bheemili kabbadi jattu వంటి సినిమాల్లో నటించిన saranya mohan కూడా ఎంత తొందరగా వచ్చిందో అంతే తొందరగా ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోయింది. ఈమె చేసిన సినిమాలు చేసినవి తక్కువే అయినా వినయంగా పలకరించిన బంతి పువ్వులా కనిపించి సినిమాలు ఎక్కువగా చూసేవారికి గుర్తుండిపోయేలా మిగిలింది. తెలుగులోనే కాకుండా మలయాళం, తమిళ్లో ఈమె చాలా సినిమాలు చేసింది. వెన్నెలే కబడ్డీ కుళ్ళుతో పాటు తెలుగు చందమామ రీమేక్ సినిమాలలో కూడా నటించింది. గ్లామర్ పాత్రలు తక్కువ చేయడం వలనో లేక ఆమెకి ఇష్టం లేకపోవడం వలనో హీరోయిన్ ఛాన్సులు తక్కువగా వచ్చాయి. దానితో కొన్ని సినిమాల్లో చెల్లెలు పాత్రలు, చిన్న హీరోయిన్ పాత్రలు చేసింది శరణ్య. కళ్యాణ్ రామ్ కత్తి సినిమాలో చెల్లెలుగా కనిపించింది. గత ఏడాది డాక్టర్ అరవింద్ను పెళ్లి చేసుకుని ఈ మధ్యనే తల్లి కూడా అయింది. తాజాగా ఈమె ఫోటో ఒకటి ఫేస్బుక్లో పోస్ట్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. నాజూకుగా ఉండే శరణ్య ఇప్పుడు ఇలా ప్రెగ్నెన్సీ తర్వాత భారీగా వెయిట్ గెయిన్ చేయడంతో అందరూ షాక్ అయ్యారు. ఇక చాలా మంది హీరోయిన్లు తల్లయ్యాక ఎంత లావెక్కినా కూడా వెంటనే మొత్తం కరిగించేస్తున్నారు. ఐశ్వర్యరాయ్, కరీనా కపూర్లే అందుకు ఉదాహరణ. మరి శరణ్య అలా చేస్తుందో లేదో తెలియదు కానీ ఆమె భర్త మాత్రం మా ఆవిడ పెళ్లి కోసం తన సినీ కెరియర్ని వదిలేసింది, తాను చాలా గ్రేట్, లావుగా ఉందని కామెంట్ చేస్తున్న వారందరికీ అసలు కనీసం కామెంట్ చేసే హక్కు కూడా లేదు అంటూ ఆన్లైన్ ట్రాలింగ్ చేస్తున్న వారికి ఆన్సర్ చెప్పాడు.